అందరికీ నమస్తే. నెల ఎట్లున్నారు? మంచిగున్నారులే. ఇయ్యాలటి కులం కులం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయ్యాలటి పెద్ద వార్తలు చూద్దాం పరి. రేవంత్ రెడ్డి సార్కు అంటినే సురుకులు, ఎమ్మెల్సీగా వాళ్ళు జల్లనే జల్లరని సుప్రీం మొట్టికాయలు. గవర్నర్ చేతుల మీదుగా నాకద్దు ప్రైజ్ అంటున్న అక్క, ఎందుకో నువ్వే చెప్పాలక్క. మంత్రి వివేక్ సార్ నియోజకవర్గంలో యూరియా కొరత, కానీ అక్రమంగా మహారాష్ట్రకు పంపుతున్నాడని రైతుల ఆరోపణ. free bus పుణ్యమా అని కండక్టర్ అక్క మీద దాడి చేసిన ఓ మహిళక్క, గిట్లనే అయితే ఎట్లా రేవంత్ సారు? నిజం రుజువు కావాలంటే కొంత ఆలస్యం అయితే అయితది, కానీ కొనాఖరికి నిజం నిలకడ మీదే నిలబడుతుంది కదా. సత్యమేవ జయతే అంటే నిజమే గెలుత్తది, న్యాయమే గెలుత్తది కదా. ఇప్పుడు ఈడ కూడా గదే జరిగింది. గవర్నర్ కోట కింద షేయి గుర్తులు పెట్టిన ఎమ్మెల్సీ ఎన్నిక చెల్లనే చెల్లదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దెబ్బకు ఇటు షెయి పార్టీకి అటు పువ్వు పార్టీకి చెంప దెబ్బ కొట్టినంత పనయిందని అంటుర్రు. మరి గట్ల ఎట్లనో మనం కూడా అరుచుకుందాము పారి.
మొన్ననేమో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద మూడు నెలల నిర్ణయం తీసుకోవాలని గట్టిగానే చెప్పింది సుప్రీంకోర్టు. ఇక ఇప్పుడు గవర్నర్ కోటా కింద షెయి గుర్తోలు పెట్టిన దాని మీద రేవంత్ రెడ్డి సార్ను మళ్ళోసారి సురుకులంటించింది. మరి జనాలను చేసినట్టు సుప్రీంకోర్టును తప్పుదోవ పట్టిద్దామంటే ఊకుంటారా? మీ పప్పులేం ఎప్పటికీ ఉడకవు సారు అనుకుంటుర్రేమో తెలంగాణ సోయున్నోళ్ళు. టీఆర్ఎస్లున్నప్పుడు ఎమ్మెల్సీలను దాసోజు శ్రవణన్నని ఇయ్యాలి అని కేసీఆర్ సారు అప్పటి గవర్నర్ మేడం తమిళసై మేడంకి లెటర్ రాసిండు. కానీ వాళ్ళు రాజకీయ నాయకులని మేడం శ్రవణన్నకు పక్కన జరిపింది. కాంగ్రెస్ వచ్చినాక మన రేవంత్ సారు కోదండరాం సార్ను అలీఖాన్ సార్ను నియమించింది. కానీ శ్రవణన్న దాని మీద అట్లెట్లిస్తారు, వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళు గారా ఎట్లగారు అని సుప్రీంకోర్టుకి పోయిండు. ఇక మొత్తం విన్న సుప్రీంకోర్టు నిజాన్ని నిగ్గుదేల్చింది. అంతేనా అల్లా? నిజమెప్పుడు ఎక్కువ రోజులు దాగుతుందా? అంతేనా కాదా? మీరే చెప్పుండ్రి.
మనం చదువుకునేటప్పుడు ఏమైనా ప్రైజ్ వచ్చింది అనుకోర్రి, మస్తు మురిపెం కొద్ది పోయి తీసుకుంటాం. నేనైతే నాకు ఆరో తరగతిలోనే కావచ్చు, ఆటల పోటీలలో గెలిచినందుకు షెంషే ఓ పెన్ ఇచ్చిర్రు. మస్తు సంబరపడి తీసుకొని అందరికీ చూపించినోళ్ళ. స్టేజ్ మీదకి పోయి మరి ప్రైజ్ తీసుకుంటే ఆ మురిపెమే వేరుపో. కానీ ఈ అక్కకి ఎందుకుల్లా గంత కోపం వచ్చింది? అవార్డు ఇత్తా అంటే వద్దన్నదట. ఆ ముచ్చటేందో అరుచుకుందాం పర్రి.
తమిళనాడుల మన్మోనియం సుందర్నాల్ అనే విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో ఇట్లా పిల్లలందరికీ అవార్డులు ఇస్తున్నారట, డిగ్రీ పట్టా అన్నట్టు. అయితే జీన్ జోసెఫ్ అనే గీ అక్క ఆడికి అవార్డు ఇయ్యనీకొచ్చిన గవర్నర్ సార్ చేతుల మీదకెంచి తీసుకోనని తీసుకోలేదట సార్ చేతుల మీద. ఎందుకంటే గవర్నర్ సారు తమిళనాడు రాష్ట్రానికి తమిళ భాషకు వ్యతిరేకంగా చేస్తుండట, గందుకే డిగ్రీ పట్టా సార్ చేతుల మీదుగా తీసుకోను అంటే తీసుకోనన్నదట అక్క.
కానీ అక్కకు మస్తు ధైర్యంలే. గంత పెద్ద సారొచ్చినా అక్క చెదరకుండా భయపడకుండా ఆమె నిర్ణయం ఏందో చెప్పింది. అవతలలు గవర్నర్ అయితేంది, ఇంకోలైతేంది, అక్క మాత్రం గట్టిగానే చెప్పింది నిర్ణయం.
ఎందుకు రేవంత్ సారు రైతులంటే గంత కళ్ళమంటైతుంది? వారం రోజుల నుంచి వాళ్లకు యూరియా దొరకక తిప్పలు పడుతుంటే సప్పుడు సలి ఎత్తలేరు. అసలే లేదురా మొగడా అంటే పెసరపప్పయ్యే పెండ్లమా అనే శాస్త్రం లెక్కనే ఉంది మన మంత్రి వివేక్ వెంకటస్వామి సారు పరిస్థితి. మరి కాదానుల్లా తెలంగాణ యూరియా దొరుకుతలేదని రైతులు చెప్పులు లైన్లో పెట్టి తిప్పలు పడుతుంటే మన మంత్రి సారేమో మహారాష్ట్రకు సరఫరా చేస్తుండట. ఈ రైతులే అంటుర్రు మరి.
నిజంగానుల్లా పాపం రైతులు యూరియా దొరక్క చిన్న తిప్పలు పడతలేరు. కానీ సార్ ఇవన్నీ ఇడిచిపెట్టి మహారాష్ట్రకు పంపుతుండటనుల్లా యూరియాని. ఇక రైతులే చెప్తున్నారు ఈ మాట. నిజమేనో అబద్ధమేనో గాని సార్ గట్లే చేసుడు కరెక్టేనానుల్లా? పాపం రైతులు చెప్పులు లైన్ల పెట్టుకొని నిద్ర లేకుండా లైన్లలో కూర్చొని ఎదురు చూస్తుంటే ఇదేం పని సారు మీకు? ఆ కొరత లేకుండా చేయాల్సింది పోయి మీదికెంచి గిట్ల చేస్తున్నారా? వారమైతున్నా ఒక్క సంచి కూడా ఇస్తలేరట. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నారట. ఈ గోసలు మీకు కానస్తలేవా సారు? అసలే లేదురా మొగడా అంటే పెసరపప్పయ్యే పెండ్లమా అన్నరట మీ అసంటోళ్ళని అనుకుంటుర్రు తెలంగాణ జనమంతా. మరి కాదా సారు? యూరియా దొరక్క రైతులు తిప్పలు పడుతుంటే మీరు గిట్ల యూరియాని మహారాష్ట్రకు పంపుడేంది అని జనం గరమైతుర్రు సారు.
ఆ ఇక మేము వేసినాం ఇంతగానం అంతగానం, ఎవరన్నా వేసిర్రా మా లెక్క? సీఎం నుంచి మొదలు పెడితే కింది దాకా చెప్పుకుంటారు గొప్పలు. ఆ మీరు వేసిన చెప్పుకుంటున్న గొప్పల పని వల్ల ఏం జరిగిందో చూడుర్రి సీఎం సారు మీరే.
నిజమేనుల్లా, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అనుకుంటా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుర్రు సర్కారు పెద్ద సార్లు. కానీ రోజు ఏడనో దగ్గర ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకునుడు అనే వార్త రాకుండా ఉంటుందానుల్లా? పాపం ఫ్రీ బస్ వచ్చిన నుంచి జనాలకు జరిగిన లాభం కంటే బస్ కండక్టర్కు జరిగిన నష్టమే ఎక్కువ నటనుల్లా. పాపం బస్ ఆపినా బాధనే, బస్ ఆపకపోయినా బాధనే, మంది ఎక్కువైర్రని దించుదామంటే బాధనే, అగో ఏడ మీదికి వస్తారో అని మరి ఇట్లా పాపం కండక్టర్ బాధలు నిజంగానే మస్తు గోసైపోతుంది వాళ్ళ పరిస్థితి చూస్తే. ఆ గట్లే గీడ కూడా కండక్టర్ అక్కను ఓ మహిళా ప్రయాణికురాలక్క ఎట్లా కొడుతుందో చూడుండ్రి మీరే పాపం. దీనికేం సమాధానం చెప్తారు రేవంత్ సారు? మీరే కదా బాధ్యులు. ఎవరు చెప్తారు ఈ సమాధానం? మీరు చెప్తారా, మీ మంత్రులు చెప్తారా? వాళ్ళకి సెక్యూరిటీ ఏంది సారు? గిట్ల ఎగబడితే జనం వాళ్ళ మీదికి. మళ్ళా ఇది ఏడనో కాదు, మన పట్నంలోనే ఫలక్నుమా నుంచి సికింద్రాబాద్ పోయే బస్సులనే అయిందట నుల్లా. పెట్టినాం పెట్టినాం ఫ్రీ బస్సు పెట్టినాం అని కాదు, గిట్లాంటివి జరిగినప్పుడు సమాధానం కూడా చెప్పాలి అని అంటుర్రు జనం.
అట్లా అని ఎందుకు పెట్టిర్రని కాదు సారు, ఇట్లా ఉన్నదానికి లేని దానికి కండక్టర్ మీదకి జనం పోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీదే అని యాద్ చేస్తున్నాం.